Hi hello friends, నేను మీ Venkat. Welcome to our channel. Friends, ముందుగా అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఇవాళ వీడియో ఏంటంటే తమ్నైల్లో మీరు చూసినట్టు Kumari aunty Kumari aunty Kumari aunty అని ఇంత క్రేజ్ రావడానికి కారణం డబ్బు పెట్టి కొనింది. ఆ ఛానల్ ఎవరైతే ఛానల్స్ ఉన్నారో ఆ యూట్యూబ్ ఛానల్స్కి మిగతా వాళ్ళకి మీడియా వాళ్ళకి డబ్బు ఇచ్చి ఇంత ఫేమ్ కొనింది Kumari aunty. లేకపోతే మా మిగతా వాళ్ళ దగ్గర లేనిదేంటి, ఆమె దగ్గర ఉన్నదేంటి, అసలు కుమారి కుమారి అంటున్నారు, అసలు పరిస్థితి ఏంటి, ఈ డీటెయిల్స్ అన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్, అక్కడ ఏం జరుగుతుందో మొత్తం మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఇక వీడియోని అయితే స్కిప్ చేయొద్దు, వీడియోని పూర్తిగా చూడండి. అట్లాగే మీరు కనుక నా ఛానల్ కొత్తగా చూస్తున్నా, ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా దయచేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటూ ఇక వీడియోలోకి వెళ్దాం. ఫ్రెండ్స్, మామూలుగా కుమారి అంటే రెండు వేల పదమూడులో స్టార్ట్ చేసింది ఆమె వంట చేయడం, అక్కడ అందరికీ వండి పెట్టడం. కానీ రెండు వేల పదమూడు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు పదకొండు సంవత్సరాల నుంచి లేని రుచి అక్కడ రోజు తినేవాళ్ళు, అక్కడ రోజు వెళ్ళేవాళ్ళు, అక్కడికి వెళ్ళి తినేవాళ్ళు ఉంటారు కదా, రోజు చూస్తాం. ఈ పద్నాలుగేళ్ళ నుంచి లేనిది, ఈ రెండు ఈ పదమూడేళ్ళ నుంచి లేనిది ఇప్పుడే ఎందుకు వచ్చింది? రెండు వేల పదమూడు అంటే దాదాపు పదకొండు సంవత్సరాలు. ఈ పదకొండు సంవత్సరాలు లేనిది ఇప్పుడు ఎందుకు వచ్చింది అంత పేరు? అంతే అంత టేస్ట్ ఉంటే మరి ఇన్ని సంవత్సరాల నుంచి రాని పేరు ఇప్పుడు ఎట్లా వచ్చిందని అక్కడ ఉన్న వాళ్ళు క్వశ్చన్ చేస్తున్నారు. ఇంకోటి మనం కూడా గమనించాలి, మరీ గొర్రెల మాదిరి ఆ జనాలు ఎందుకు అంతమంది వెళ్తా ఉన్నారో, ఎంత టేస్ట్ ఉంటే మాత్రం తిండి కోసమే పని పాట లేక బతుకుతున్నట్టు ఉన్నారు అక్కడ ఉన్న జనాలు. తిండి కోసమే తిండి కోసమే వెళ్తున్నట్టున్నారు, బతుకుతున్నట్టుంది. బతకడానికి తినాలి తప్ప తిండి కోసమే బతకకూడదు కదా. ఓన్లీ బతకడానికి తినాలి, తిండిగానే బతికినామనుకో అది మనుషులు అంటారు. మరి తిండి కోసం అంతమంది ఒక హోటల్ దగ్గరికి అంత అంత వెళ్ళాలి, నా భార్య పిల్లలు అందరు కలిసి. ఇదేంటి ఇది నాకేం అర్థం కావట్లేదు. ఒకవేళ ఏదైనా ఫుడ్ బాగుంటే ఎప్పుడో ఒకసారి తెచ్చుకుంటారు, తింటారు. ఏంటి రోజు ఇంకా అందులో ఇంకోటి ఆడ లేడీస్ చెప్తా ఉన్నారు, చెప్తుంటే గొర్రెలా అనిపిస్తుంది. క్యూలో క్యూ పెట్టాలంటే సపరేట్ లేడీస్కో క్యూ, జెంట్స్కో క్యూ పెట్టి వాళ్ళకి ఇదేం తిరుపతి పుణ్యక్షేత్రం అనుకుంటున్నారో లేకపోతే ఏమనుకుంటున్నారో ఆ హోటల్లోంచి ఫుడ్ తెచ్చుకోవడానికి క్యూలు పెట్టాలంట, అంత క్రౌడ్ జరుగుతుందంట. ఊరి అమ్మ, ఏం స్వామి ఏం జరుగుతుంది? ఎంత బాగుంటే మాత్రం తిండి కోసం అంతమంది పని పాట లేకుండా ఓన్లీ తిండి కోసమే బతుకుతున్నారా? ఏమనిపించట్లేదు అక్కడికి వెళ్ళే వాళ్ళకి? అవును ఇంతమంది, అవును ఏం ఏమంత దానికోసం వెళ్ళాలా, ఆ ఫుడ్ అంతుందా, అంత లైన్లో వెళ్ళి దొరికితేనే అదృష్టం అనే స్టేజ్కి వచ్చినారా? ఏమిరా నాయన, ఎందుకు బతుకుతున్నారా స్వామి? ఏం ఏం ఏముందంత ఫుడ్? ఒకవేళ ఇంట్లో చేసుకో చేసుకుంటాము, ఒకవేళ ఇంట్లో లేదు, టైం కుదరలేదు, ఇంకోటి ఏదన్నా ఆ హోటల్ అంతమంది ఉంటే అంతమంది ఉంటే ఎందుకు పోతారు అన్నట్టుగా ఇంకో హోటల్ పోతారా? అది వదిలిపెట్టేసి ఒకటే లైన్లో అంతమంది ఆడలు మొగులు తోసుకుంటూ తోసుకుంటూ ఏమన్నా గుళ్ళకు పోయినా కన్నా పుణ్యమన్న వస్తుంది, అంత దరిద్రంగా ఉండేటట్టుంది ఇది. నాకు తెలిసి పక్కాగా వాళ్ళు చెప్పినట్టు ఫేమ్ రావడం కోసం డబ్బు డబ్బు పెట్టి ఫేమ్. ఇది మూడోసారి అని చాలామంది పక్కన ఉన్న వాళ్ళు కూడా బాధపడుతున్నారు. ఈ పెంట ఇప్పుడు మూడు సార్ల నుంచి జరుగుతుంది, ఇది మూడోసారి ఇట్లా జరగడం. ఈమె ఎప్పుడు ఇంతే డబ్బులు ఇచ్చి మేనేజ్ చేస్తుంది. చివరికి మెయిన్ మెయిన్ టీవీ ఛానళ్ళు, యూట్యూబ్ ఛానళ్ళు కూడా వెళ్ళి ఇంటర్వ్యూలు తీసుకున్నాయంటే నాకు తెలిసి ఇది డబ్బు కోసమే, డబ్బు ఇచ్చి చేయించుకున్నట్టే. ఎంత పని లేకుంటే మాత్రం అంతమంది వెళ్తారబ్బా. నాకైతే ఇదైతే నాకు నమ్మశక్యంగా లేదు, ఎందుకంటే ఏదో జరుగుతుంది, అంతకుమించి ఏం లేదు ఆడ. అంత ఫుడ్ కోసం మా ఊరికి వెళ్ళి, అది హైదరాబాద్లో కనుక అట్లా జరుగుతుందేమో కానీ మా సైడ్ రాయలసీమలో అయితే ఇట్లాంటిది అస్సలు చేయరు. ఏ పోరా పోయి అది కాకపోతే ఇంకోటి ఎంత థాయ్ అంటారు. ఇది మాకు తెలిసింది. నా అభిప్రాయం అయితే ఇది kumari aunty food stall మీద. మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేస్తారు.